అటు వర్షం, ఇటు హరీషు భవ్యల ఆకలి. ఒక చెట్టు కింద నిరుపేద anamika ఏడుస్తూ ఉంటుంది. తన భర్త రమేష్కి అయోమయంగా ఉంది. ఇప్పుడేం చేయాలో అర్థం కావటం లేదు anamika.
అర్థం కావడం లేదని ఇక్కడే ఉంటే పిల్లల ఆకలి ఎలా తీరుతుంది చెప్పండి? అవును నాన్న, బాగా ఆకలిగా ఉంది. వెళ్ళు నాన్న, వెళ్ళి తినడానికి ఏవైనా తీసుకురా నాన్న. ఆకలికి తట్టుకోలేకపోతున్నాం. వర్షంలో తడుస్తూ ఉండడం వల్ల చలి కూడా బాగా పెడుతుంది నానా.
బాధపడకండి పిల్లలు, నేను వెళ్ళి తినటానికి ఏమైనా తీసుకొస్తాను. కొంచెంసేపు ఆకలిని ఓర్చుకోండి తల్లి. నేను తొందరగానే వెళ్ళి మీకోసం తినటానికి ఏమైనా తీసుకొస్తాను. పిల్లల్ని జాగ్రత్తగా చూస్తుండు anamika.
సరేనండి, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి. ఎక్కడైనా వరద కనిపిస్తే ఆగండి. అయినా మీరెంతో దూరం వెళ్ళొద్దు.
సరే anamika, నేనేదో ఒకటి పిల్లల కోసం తీసుకొస్తాను.
మీరు కోపం తెచ్చుకోనంటే మిమ్మల్ని నేను ఒక మాట అడగచ్చా?
నాకు తెలుసు anamika, నువ్వేం అడగాలనుకుంటున్నావో.
నా కోసం మీకోసం కాదండి, మన పిల్లల కోసం. ఒకసారి మన పిల్లల్ని చూడండి, వర్షంలో తడుస్తూ ఎలా చలికి ఆకలికి అల్లాడిపోతున్నారో. అవును నాన్న, నానమ్మ వాళ్ళింటికి వెళ్దాం నాన్న. నాన్నమ్మ మనల్ని చూసి మా కోసం వేడివేడిగా ఏమైనా చేసి పెడుతుంది.
ఎక్కడికి వెళ్ళేది లేదు anamika, ఇక్కడే ఉండండి. నేను వెళ్ళి తినటానికి ఏమైనా తీసుకొస్తాను. నా కోసం వెతుకుతూ ఎవరూ రాకండి, నేనే వస్తాను, సరేనా
సరేనండి
అని చెప్పగానే రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చెట్టు కింద anamika బాధపడుతూ పిల్లలు ఆకలితో అల్లాడుతూ ఉండగా శారద దంపతులు గొడుగు పట్టుకొని వాళ్ళ దగ్గరికి వచ్చారు. దుఃఖంతో ఉన్న కోడలిని, ఆకలితో అల్లాడిపోతున్న మనవడు మనవరాల్ని చూడగానే వాళ్ళిద్దరి మనసులు ఎంతో మదనపడ్డాయి.
కోళ్ళ, ఇంటికి రాకుండా మీరిక్కడ ఏం చేస్తున్నారు? తాతయ్య, ఆకలిగా ఉంది తాతయ్య. అవును తాతయ్య, మాకు చాలా ఆకలిగా ఉంది. మార్నింగ్ నుంచి మేము ఏమీ తినలేదు. ఇలా చెట్టు కిందే కూర్చొని ఉన్నాం తాతయ్య. అమ్మ అయితే అలా ఏడుస్తూనే ఉంది నానమ్మ.
డాడీ ఎక్కడికి వెళ్ళాడు బాబు
మాకు ఆహారం తీసుకురావడానికని వెళ్ళాడు తాతయ్య. వెళ్ళి చాలాసేపు అయింది నానమ్మ. తాతయ్య, నువ్వైనా ఏవైనా తీసుకొచ్చి పెట్టవు, ఆకలిని తట్టుకోలేకపోతున్నా
అని పిల్లలిద్దరూ అడుగుతుంటే శారద దంపతుల హృదయం తల్లడిల్లిపోతుంది.
యావండి, ఎల్లండి, ఎల్లి పిల్లలు తినడానికి ఏమైనా తీసుకొని రండి.
సరే శారద, నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి వీళ్ళకి తినడానికి ఏమైనా తీసుకొస్తాను.
మావయ్య, అలాగే ఆయన గనక ఎక్కడైనా కనిపిస్తే చూసి చూడనట్టు వదిలిపెట్టకుండా తీసుకొని రండి.
అలాగేనమ్మా, తీసుకొస్తానులే అని చెప్పి ప్రసాద్ అక్కడి నుంచి వర్షంలో తడుచుకుంటూ వెళ్ళిపోతాడు. శారద కోడలు అనామికని పిల్లల్ని గొడుగు కింద పెట్టుకుని కూర్చుంటుంది.
ఎంత పట్టుదల ఎందుకు కోళ్ళ, ఇట్టా వర్షంలో తడుస్తూ పిల్లల్ని ఆకలికి చంపుతూ ఉండడం ఎందుకు? అత్త మావలంగా మేం బతికే ఉన్నాం కదా కోళ్ళ, మా దగ్గరికి రావాల్సింది కదా.
మీ దగ్గరికి రావాలని నాకు పిల్లలకి ఉందత్తయ్య, కానీ ఆయనే వద్దంటున్నారు. నన్ను పెళ్లి చేసుకుని ఇల్లరికం వచ్చినప్పుడు మీరు కోపంలో నువ్వు నా ఇంటికొస్తే నన్ను చంపుకు తిన్నట్టేనని అన్నారంట కదా అత్తయ్య. అయ్యో కోళ్ళ, ఆవేశంలో ఎన్నో మాటలు అనుకుంటాం. ఆ మాటల్ని ఎవరైనా పట్టించుకుంటావా చెప్పు? ఆయన పట్టించుకున్నారు అత్తయ్య. మీరెప్పటికీ బతుకుండాలని ఎంత కష్టం వచ్చినా సరే మీ దగ్గరికే రావట్లేదు. వర్షాలు భారీగా పడుతూ ఉండడంతో వరదలు కూడా ఎక్కువగానే వస్తున్నాయి. అవును కోళ్ళ, నేను కూడా విన్నాను. బాగా వరదలొచ్చి పంట పొలం మొత్తం మునిగిపోయిందంట కదా, ఊరు ఊరంతా కొట్టుకుపోయిందంట కదా. అవును అత్తయ్య, అందుకే మాకు ఇంత దారుణమైన పరిస్థితి వచ్చింది. బాధపడమా కోళ్ళ, పదండి ఇంటికి వెళ్దాం పదండి. వర్షం వెలిసే వరకు, వరద తగ్గే వరకు ఇంట్లోనే ఉండండి. పిల్లలు కూడా కొంచెం కోలుకుంటారుగా. నన్ను మన్నించండి అత్తయ్య. ఆయన వచ్చిన తర్వాత, ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయన ఏం చెప్తే నేను కూడా అదే చేస్తాను. సర్లే కోళ్ళ, భార్యకి ఎప్పుడూ భర్త మాటే ముఖ్యంలే, నాకు ఆ విషయం తెలుసు. మీరందర్నీ అర్థం చేసుకుంటారు
అని ఆ అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ప్రసాదు ఒక అరటిగెల పట్టుకుని వాళ్ళ దగ్గరికొచ్చాడు. శారదా, ఈ అరటిగెల మాత్రమే దొరికింది
పర్వాలేదు తాతయ్య, నేను చెల్లి ఆ అరటి పళ్ళనే తింటాం. తినండి పిల్లలు, ఇవ్వండి, ఎంత ఆకలితో పిల్లలున్నారో ఏమో
అని చెప్పగానే ప్రసాదు అరటిపళ్ళని పిల్లలకిస్తాడు. పిల్లలు తింటూ ఉంటారు. శారద ఒక అరటిపండు పట్టుకుని కోడలు అనామికాకిస్తూ,
నువ్వు కూడా తీసుకో anamika. ఆకలిగా లేదని అబద్ధం చెప్పలేనత్తయ్య, ఆకలిగానే ఉంది. అరటి పండు కూడా తినాలనుంది. కానీ ఆయన ఈ వర్షంలో ఎక్కడెక్కడ మా కోసం బాధపడుతున్నాడో కదా. ఆయన తినకుండా నేనెలా తింటానత్తయ్య? ఆయన వచ్చాక తింటాన్లే. అప్పటి వరకు నన్ను ఇబ్బంది పెట్టొద్దు. పిల్లలు తింటున్నారు కదా, వాళ్ళ ఆకలి తీరుతుంది. నాకు అది చాలత్తయ్య
అని చెబుతూ ఉండగా వర్షంలో పూర్తిగా తడిసిపోయిన తన భర్త రమేష్ వచ్చాడు. తన తల్లిదండ్రుల్ని, వాళ్ళు తీసుకొచ్చిన అరటిగెలని, పిల్లలు తింటున్న అరటిపళ్ళని చూస్తాడు.
బాబు రమేషు, బాగున్నావా తండ్రి?
బావున్నానమ్మా. anamika, పిల్లలు లేవండి. మన కోసం ఒక ఇంటిని చూశాను. అక్కడే తినటానికి కూడా ఏర్పాటు చేశాను. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళిపోదాం. బాబు రమేషు, ఇక్కడికి అక్కడికి ఎందుకు బాబు, మనింటికే వెళ్దాం పదా. వద్దు నాన్న, అమ్మ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. నన్ను ఇబ్బంది పెట్టకండి నాన్న, మీరింటికి వెళ్ళిపోండి. నేను అనామికని పిల్లల్ని తీసుకొని ఇప్పుడు నేను చూసిన ఇంటికి వెళ్తా. బాబు రమేషు, ఈ అరటి గలను కూడా తీసుకెళ్ళు బాబు
అవును నాన్న, తాతయ్య తీసుకొచ్చిన అరటి గెలను తీసుకుందాము.
అని కొడుకు హరీష్ చెప్పగానే శారద దంపతులకి ఇంకో మాట మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అక్కడి నుంచి అనామికని పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక అక్కడ ఉండి చేసేదేమీ లేక శారద దంపతులు కూడా వెళ్ళిపోతారు.
రమేష్ భార్యా పిల్లలతో కలిసి ఒక గుడిసెలోకి వస్తాడు. అది వర్షానికి అక్కడక్కడా కురుస్తూ ఉంటుంది. ఆ గుడిసెలో వంట పాత్రలు, ఒక మట్టి పొయ్యి ఉంటుంది. ఒకచోట సరుకుల సంచి ఉంటుంది.
సరుకులు ఇప్పుడు తీసుకొచ్చారా?
అవును అనామిక, ఇక ఆలస్యం చేయకుండా అందరికీ వంట చేయ ముందు. కురుస్తున్న చోట నేను గిన్నెలు పెడతాను, నువ్వు వంట చేసేయ్ అని చెప్పి anamika మట్టి పొయ్యి దగ్గర వంట చేస్తూ ఉంటుంది.
అలాగేనండి.
రమేష్ పిల్లలతో ఒక చోట కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటాడు. అలా కొంత సమయం గడిచింది. anamika కమ్మని వంట రెడీ చేసింది. అందరూ కూర్చొని అన్నం తింటుంటే మరొక చోట ఇల్లు కురుస్తూ ఉంటుంది. చీకటి పడ్డాక దీపం పెట్టుకుని అందరూ పడుకున్నారు. anamika పడుకోకుండా రేపటి గురించి ఆలోచన చేయటం మొదలుపెట్టింది.
ఈ పూటైతే ఇలా గడిచిపోయింది. ఈ వర్షం ఎన్నాళ్ళుంటుందో ఏమో. ఇక రేపటి నుంచి బ్రతకడం ఎలా? పిల్లల్ని ఎలా పోషించుకోవాలి
అని ఆలోచన చేస్తూ నిద్రలోకి వెళ్తుంది anamika. మరుసటి రోజు కూడా వర్షం పడుతూనే ఉంటుంది. anamika అలా ఆలోచిస్తూ ఉండగా తనకి అరటిపళ్ల గెల కనిపిస్తుంది. ఆ అరటిపళ్లతో banana milkshake చేసి అమ్ముకోవచ్చనే ఐడియా వచ్చింది అనామికకి. అదే విషయాన్ని వెంటనే భర్త రమేష్కి చెప్తుంది.
ఏవండి, మనకి 3 లీటర్ల పాలు కావాలండి.
3 లీటర్ల పాలా? అన్ని పాలు ఎందుకు anamika?
banana milkshake చేసి అమ్ముతానండి.
వర్షంలో banana milkshake ఎవరు కొంటారు anamika
కొంటారండి, ముందు మీరెళ్ళి తీసుకుని రండి.
అని anamika చెప్పగానే రమేష్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఇంటి దగ్గర ఉన్న anamika banana milkshake చేసి అమ్మటానికి అన్నీ సిద్ధం చేసుకుంటుంది. రమేష్ అతి కష్టం మీద పాలు తీసుకుని వస్తాడు. anamika banana milkshake అమ్మటం మొదలుపెడుతుంది.
వర్షంలో తినటానికి ఎక్కడా ఏవీ దొరకడం లేదని ఎవరూ బాధపడకండి. నా దగ్గరకు రండి. నేనిక్కడ banana milkshake చేసి అమ్ముతున్నాను. తక్కువ డబ్బులకి ఎక్కువ banana milkshake ఇస్తాను. అది మీ ఆకలి, మీ పిల్లల ఆకలిని తీరుస్తుంది
అని గట్టిగా అనటం మొదలుపెట్టింది anamika. తన దగ్గరే ఉన్న రమేష్ చూస్తూ, చూసావా anamika, ఇంత వర్షంలో నువ్వు చేసే బనానా మిల్క్ షేక్ని ఎవరైనా కొనటానికి వచ్చారా?
ఇప్పుడే కదండి అమ్మడం మొదలుపెట్టాం. అప్పుడే అమ్ముడుపోవాలంటే ఎలా? అప్పుడే డబ్బులు ఎలా వస్తాయి అనుకున్నారండి? ఓపిక చాలా అవసరం. ఇప్పుడు మీరు నేను చెప్పినట్టు చేయండి.
నేను అనుకుంటూనే ఉన్నాను. అసలు నువ్వు ఈ banana milkshake మొదలుపెట్టినప్పుడే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతే బాగుండేది.
ఇప్పుడు ఎన్ననుకున్నా ఏమిటి లాభం చెప్పండి? నేను తయారు చేసిన ఈ బనానా మిల్క్ షేక్ని ఒక డబ్బాలో పోసిస్తాను. మీరు వెళ్ళి ఊరంతా తిరుగుతూ అమ్ముకుని రండి.
ఇలాంటిదే చెప్తావని అనుకున్నాను, అదే చెప్పావు. నువ్విక్కడుండి అమ్ముతూ ఉండు, నేను అలా తిరిగెళ్ళి అమ్ముకొస్తానులే అని చెప్పగానే anamika ఒక డబ్బాలో బనానా మిల్క్ షేక్ని పోసిస్తుంది. రమేష్ దాన్ని అమ్మటానికి వెళ్తాడు.
మొదట్లో banana milkshake తాగడానికి వాళ్ళు ఆశించినంతమంది రాకపోయినా నిదానంగా anamika తయారు చేసే banana milkshake రుచి బావుండటంతో ప్రతి ఒక్కరూ ఒక్కసారి తాగితే మళ్లీ మళ్లీ తాగాలి అనుకునేవారు. ప్రతిరోజు anamika తయారు చేసే banana milkshake తాగటానికి ఆ ఊర్లో చాలామంది అలవాటు పడిపోయారు. ఒకరి నుంచి ఒకరికి anamika banana milkshake బాగా తయారు చేస్తుందనే విషయం ఊరంతా తెలిసింది. దాంతో వర్షంలో anamika మొదలుపెట్టిన ఈ banana milkshake తనకి తన కుటుంబానికి ఒక మంచి ఉపాధిని కల్పించింది. కిచెన్లోకొచ్చింది కోడలు anamika. రెండు గ్యాస్ పొయ్యిలతో వంట బండ మీదున్న చికెన్ కనిపిస్తుంది.
ఎప్పుడు ఇంట్లో చికెన్ చేసినా చివరికి నాకు కొంచెమే మిగులుతుంది. బాగుంది కోళ్ళ అంటూ అత్తయ్య మొత్తం తినేస్తుంది. ఇప్పుడు నేను ఈ చికెన్ చేయను, అత్తయ్యే వండుద్ది. ఈసారి నేను కడుపు నిండా కావలసినంత తింటాను
అని చెప్పి కిచెన్లో నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఒక్క క్షణం తర్వాత అత్తగారు శారద కిచెన్లోకొచ్చింది. వంట బండ మీదున్న చికెన్ను చూసింది.
పొద్దున్నే వెళ్ళి బాబు రమేషు చికెన్ తీసుకొచ్చినట్టున్నాడు. ఇంకా కోళ్ళ చూడలేదా ఏంటి? చూస్తే వండేదే. చికెన్ వండలేదంటే ఇంకా కోళ్ళ చూడలేదన్నమాట. అయితే నేను కూడా చూడలేదు. ఒకవేళ చూసి వెళ్ళిందా, లేదంటే నేను చూసి రుచిగా వండితే తినాలని అనుకుంటుందా? నేను వండను
అని చకచక శారద తన బెడ్రూంలోకి వెళ్తుంది. అత్తగారొచ్చి చికెన్ చేస్తుందని కోడలు తన గది గుమ్మం దగ్గర నిలబడి కిచెన్ వైపు చూస్తుంది. కోడలొచ్చి చికెన్ చేస్తుందని అత్త శారద, అత్తగారొచ్చి చికెన్ చేస్తుందేమో కోడలు అని ఒకరొచ్చి చికెన్ కూర చేస్తారని మరొకరు చూస్తూ ఉంటారు. అలాగే సమయం గడిచిపోతూ ఉంటుంది. తండ్రి కొడుకులు ప్రసాదు రమేష్లు డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. టేబుల్ మీద ఎలాంటి వంట పాత్రలు లేవు. అత్తాకోడళ్ళు వంట చేయలేదని తండ్రి కొడుకులకి అర్థమైంది. శారదా, శారదా, anamika, anamika అని తండ్రి కొడుకులిద్దరూ పిలవగానే అత్తాకోడళ్ళు శారదా anamika ఇద్దరూ వాళ్ల బెడ్రూముల్లో నుంచి వచ్చి కోపంగా ఒకరిని ఒకరు చూసుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. శారదా, ఈరోజు ఇంకా ఎందుకు వంట చేయలేదు?
నేను అత్తనండి.
ఇప్పుడు నువ్వు అత్తవి కాదని ఎవరన్నారు?
కోళ్ళుంది కదా, కోడల్ని అడగండి.
anamika, నువ్వెందుకు వంట చేయలేదు?
నేను కోడలినండి.
అది నిజమే, నువ్వు కోడలివే. మా అమ్మ కూర్చుంటే నువ్వింటి పని వంట పని అంటూ అన్ని పనులు చెయ్యాలి.
అలా ఎక్కడైనా రాసుందా అత్తయ్య కూర్చొనుంటే కోడలు వంట చేయాలని, ఇంటి పనులు చేయాలని? అలా ఎక్కడా లేదు కదా. ఎవరైనా అత్త కోడలు కలిసిమెలిసి ఉంటారు, కలిసికట్టుగా అన్ని పనులు చేసుకోవాలని చెప్తారు. కానీ కోడలొక్కతే చేయాలని చెప్పరు కదా. కోళ్ళే చెయ్యాలి. నేను మా అత్తయ్య ఉన్నప్పుడు చేశాను, ఇప్పుడు నువ్వు మీ అత్తయ్య ఉన్నప్పుడు చెయ్యాలి, అంతే. ఎళ్ళి చికెన్ వండు, మసాలా వేసి ఘాటుగా వండుతాను, బావుందంటూ మొత్తం తినేసి చివరికి ఒక 2-3 ముక్కల్ని గిన్నెలో ఉంచుతున్నారు, అంతేనా?
నువ్వు కూడా అంతే కదా కోళ్ళ. నేనెప్పుడూ అలా చేయలేదు అత్తయ్య. నేను తింటున్నాను, మా అత్తయ్య కూడా తినాలి కదా అని ఆలోచించి మీకోసం చికెన్ వదిలిపెట్టేదాన్ని తెలుసా? ఎల్లు ఒకసారి అద్దంలో చూసుకో. నేను మంచి మసాలా వేసి చికెన్ వండితే ఒక్క మొక్క కూడా మిగల్చకుండా మొత్తం తినేశావు. నేనేమైనా ఫీల్ అయ్యానా? లేదు కదా. అదంతా నాకు తెలియదు అత్తయ్య. నేను మాత్రం చికెన్ వండను. కావాలంటే చెప్పండి, వంకాయ కూర వండుతాను. మీరు చికెన్ వంట చేసుకోండి. అది తింటే నాకు దురద వస్తుందని డాక్టర్ చెప్పారు కదా కోళ్ళ. మళ్ళీ వంకాయ చేస్తానని చెబుతున్నావేంటి? మీకోసం కాదులే అత్తయ్య, మా కోసం వండుతాను. మీరు పచ్చడి చేసుకుని తినండి. నేను ఏ పచ్చడితో తినను, మసాలా చికెన్తోనే తింటాను. మరైతే ఎందుకు, వెళ్ళొండుకోండి.
మీరు కలిసిమెలిసి ఉండటం లేదనే ఒకే ఇంట్లో 2 పొయ్యిలు పెట్టిచ్చాం. ఒక సండే మాత్రం చికెన్ తెచ్చుకొని అందరం తిందాం అనుకున్నాం. కానీ ఈ రోజు అది కుదిరేలా లేదు. అవును డాడీ, అత్తయ్య చేస్తే కోడలేం మిగిల్చకుండా తింటుందని అమ్మ అంటుంది. నేను చేసినా నాకేం వదిలిపెట్టకుండా నా గురించి మాత్రం ఆలోచన చేయకుండా అత్తయ్యే మొత్తం తినేస్తుందని anamika అంటుంది. ఇప్పుడు ఎలాగో ఏంటో. బాబు రమేషు, అత్తాకోడలి గట్టాగు 2 పొయ్యిలున్నాయి కదా. అవునన్నా, ఉన్నాయిగా. ఇదిగోండి, ఇలా చూడండి అత్తాకోడళ్ళు, మీ ఇద్దరికీ స్పైసీ చికెన్ తినే ఒక ఛాలెంజ్ పెడతాం, ఏమంటారు?
ఆ పోటీ ఎందుకు మావయ్యా?
ఎందుకంటే ఇలా సండే వచ్చినప్పుడు నువ్వు చెయ్యత్తయ్యా, నువ్వు చెయ్యత్తయ్యా, నువ్వు చెయ్యగోళ్ళ అని ఒకరి మీద ఒకరు అనుకుంటూ మమ్మల్ని పిల్లల్ని ఆకలితో ఉంచుతున్నారుగా, బయటికెళ్ళి తినేలా చేస్తున్నారు. ఇట్లాంటి వాటికి చెక్కు పెట్టడానికే.
అంటే?
మమ్మీ, ఎవరు గెలిస్తే వాళ్లకే ఇంటి బాధ్యతలు. అందరూ వాళ్ళు చెప్పినట్టే వినాలి, వాళ్ళు చేసిందే తినాలి. మేం రోజు ఆఫీసులకి వెళ్తాం, నెలనాడు శాలరీలు తీసుకొచ్చి వాళ్ళకే ఇస్తాం. ముఖ్యంగా ఇంట్లో 2 పొయ్యిలకి మీదట ఉండవు అని కొడుకు రమేష్ చెప్పగానే తల్లి శారద తనలో తాను ఇలా అనుకుంటుంది
అమ్మయ్యా, ఈ దెబ్బతో కోడల మీద పెత్తనం చేసే ఛాన్స్ వచ్చింది. కోడలు తినకుండా కారం ఎక్కివేసి చికెన్ చేస్తాను. అంత కారం తట్టుకోలేక కోడలు అల్లాడిపోద్ది, ఓడిపోద్ది. నేను చెప్పినట్టు వింటానని అంటది
అని అనుకుని పైకి మాత్రం
సర్లే బాబు, ఈ చికెన్ పోటీకి నేను ఒప్పుకుంటున్నాను. కోడల కోసం నేను చికెన్ చేస్తాను
అని చెప్పగానే anamika అనుమానంగా అత్తగారు శారదని చూస్తూ తనలో తాను,
నా కోసం అత్తయ్య చికెన్ చేస్తానని చెబుతున్నారంటే ఇదేదో ఆలోచించాల్సిన విషయమే అని నాకు అనిపిస్తుంది. అత్తయ్య నా కోసం స్పైసీ చికెన్ చేస్తుంది. నేను కూడా అత్తయ్య కోసం స్పైసీ చికెన్ చేస్తాను. కాకపోతే కొంచెం కారం ఎక్కువ వేస్తాను. అప్పుడు అత్తయ్య తినలేక వామ్మో కారం అంటూ పారిపోవాలి, నాతో ఓడిపోవాలి
అని మనసులో అనుకుంటుంది. కానీ పైకి మాత్రం,
మావయ్య, నేను కూడా ఈ పోటీకి ఒప్పుకుంటున్నాను మావయ్య.
చాలా సంతోషం కోళ్ళ. బాబు రమేషు, నువ్వెళ్ళి మరింత చికెన్ తీసుకొనిరా. అలాగే డాడీ అని చెప్పి రమేష్ బయటకు వెళ్ళిపోతుంది. అత్తాకోడళ్ళు కోపంగా ఒకరిని ఒకరు చూసుకుంటూ నేనేంటో చూపిస్తాననుకుంటూ ఉంటారు. ఇంతలో బయట నుంచి పిల్లలు హరీషు, భవ్య ఇద్దరూ ప్రసాద్ దగ్గరికి వచ్చారు.
తాతయ్య, ఆకలిగా ఉంది.
అవును తాతయ్య.
సరే పిల్లలు, డాడీ బయటికెళ్ళాడు, నేను ఫోన్ చేసి మన కోసం చికెన్ బిర్యానీ తెప్పిస్తానులే అని చెప్పగానే పిల్లలు చాలా సంతోషపడ్డారు.
సరే తాతయ్య, చెప్పించండి
అని చెప్పి ప్రసాద్ రమేష్కి ఫోన్ చేస్తాడు. చికెన్ షాప్ దగ్గర ఉన్న రమేష్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. చెప్పండి నాన్న. బాబు, పిల్లలకి మనకి చికెన్ బిర్యానీ తీసుకురా నువ్వు వచ్చేటప్పుడు, పిల్లలిద్దరూ ఆకలి అంటున్నారు. సరే నాన్న, తీసుకొస్తాను అని చెప్పి రమేష్ ఫోన్ పెట్టేస్తాడు. చికెన్ షాప్ దగ్గర చికెన్ తీసుకోగానే రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తాకోడళ్ళు కోపంగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ప్రసాద్ పిల్లలతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలోనే రమేష్ చికెన్ అలాగే చికెన్ బిర్యానీ తీసుకుని ఇంటికొచ్చాడు. పిల్లలు, మీరెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోండి, నేను చికెన్ బిర్యానీ తీసుకొస్తాను
సరే తాతయ్య
అని పిల్లలు వెళ్ళిపోతారు. బాబు రమేషు, చికెన్ అత్తాకోడలికిచ్చి ఆ చికెన్ బిర్యానీ తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చేయి. రమేష్ చికెన్ని అనామికాకి ఇస్తాడు. అత్తాకోడలిద్దరూ కిచెన్లోకి వెళ్తారు. స్పైసీ చికెన్ వండటం మొదలు పెడతారు. డైనింగ్ టేబుల్ దగ్గర పిల్లలు తండ్రి కొడుకులు కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ చికెన్ బిర్యానీ తింటూ ఉంటారు. కొంత సమయం గడుస్తుంది. అత్తాకోడళ్ళిద్దరూ వాళ్ళ దగ్గరికి వచ్చారు.
యావండి, స్పైసీ చికెన్ చేయడం అయిపోయింది. అవును మావయ్య, వండడం అయిపోయింది.
సరే కోళ్ళ, వెళ్ళి ఇద్దరూ వండిన ఆ స్పైసీ చికెన్ని ఇక్కడ తీసుకొని రండి అని చెప్పగానే అత్తాకోడళ్ళు వెళ్ళి వాళ్ళు చేసిన స్పైసీ చికెన్ని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. అప్పటికి అందరూ చికెన్ బిర్యానీ తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని ఉంటారు. సరే, ఇంకా ఆలస్యం ఎందుకు అనామిక, నువ్వు చేసింది మమ్మీకి ఇవ్వు, మమ్మీ చేసింది నువ్వు తీసుకో, అంతే కదా డాడీ? అవును బాబు అని చెప్పగానే అత్తాకోడళ్ళిద్దరూ వాళ్ళు చేసిన స్పైసీ చికెన్ని మార్చుకుంటారు. ప్రసాద్ టైం చూస్తాడు. సరే, 10 మినిట్స్లో తినాలి. ఎవరైతే ముందుగా తింటారో వాళ్ళకే ఇంటి పెత్తనం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా మొదలు పెట్టండి, టైం స్టార్ట్ అని చెప్పగానే అత్తాకోడళ్ళిద్దరూ ఆ స్పైసీ చికెన్ తినటం మొదలుపెట్టారు. anamika వండిన స్పైసీ చికెన్ శారదకి చాలా కారంగా ఉంటుంది. శారద వండిన చికెన్ అనామికకి మరింత ఘాటుగా ఉంటుంది. శారద తనలో తాను ఇలా అనుకుంటుంది
కోళ్ళ, నీ అమ్మ కడుపు మాడ, ఎంత కారంగా చేసావంటే నా మీద ఎంత కోపంగా ఉందో నాకు అర్థమవుతుంది. ఊరు నాయను, ఎంత ఘాటుగా ఉంది, ఏం కారం వాడావే
అని అనుకుంటూనే తింటూ ఉంటుంది. కళ్ళలో నుంచి కన్నీళ్లు గారుతూ ఉంటాయి. చెవుల్లో నుంచి నోట్లో నుంచి పొగలు, వేడివేడి ఘాటు సెగలు వస్తూ ఉంటాయి. కోడలు anamika తింటూ తనలో తాను ఇలా అనుకుంటుంది
వామ్మో అత్తయ్య, ఇంటి పెత్తనం కోసం ఇంత దారుణంగా చికెన్ స్పైసీ చేస్తావా? ఇది నేను తినలేను, నా వల్ల కాదు
అని మనసులో అనుకొని పైకి మాత్రం గట్టిగా అరుస్తూ ఇలా అంటుంది.
మావయ్య, నేను ఓడిపోయాను, అత్తయ్య చేసిన స్పైసీ చికెన్ తినడం నా వల్ల కాదు మావయ్య. అత్తయ్య నా మీద కసితోనే చేసింది.
అని anamika చెప్తూ ఉండగా శారద సంతోషపడుతుంది. ఇక ఇంటి పెత్తనం అంతా శారద చేతికొస్తుంది. ఇక అప్పటినుంచి anamika చేత నచ్చినట్టుగా అన్ని పనులు చేయించుకుంటూ ఉంటుంది శారద. ఈ విధంగా ఈ అత్తాకోడలిద్దరూ స్పైసీ చికెన్ ఈటింగ్ ఛాలెంజ్లో అత్తగారు గెలుస్తుంది, కోడలు ఓడిపోతుంది. ఇంకొక పందెం వేసే అవకాశం రాదా, ఆ రోజు నేను గెలవకపోతానా అని సరైన రోజు కోసం, సరైన అవకాశం కోసం anamika కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.